చూడండి dondakaya fry. శనగపిండి వేసినందుకు ఎంత బాగుంది చూడండి. అంటే ఏది వేసినా బాగుంటుందిలే, కానీ ప్రస్తుతానికి నాకు ఇంట్లో ఇదే దొరికింది, అందుకే ఇలా వేసేసాను. Dondakaya fry రెడీ. హలో అండి, welcome to Rudramma kitchen. ఇగో నేను చాలా రోజులైంది వీడియోలు తీయక, మా ఇంట్లో కొంచెం ప్రాబ్లాలు అయినందుకు వీడియోలు తీయలేదు. ఇప్పటి నుంచి రెగ్యులర్గా వస్తాయి. నేను ఈరోజు dondakaya fry చేస్తున్నాను. అన్నీ నేత నేతవి తీసుకున్నాను, దీనిలోని వాష్ చేయలేదు, కడిగేస్తాను, కడిగేసి చూపిస్తాను. ఇవి పొడు పొడుగా తీసుకుందాం, కట్ చేసుకుందాం. నేను ఇది వాష్ చేస్తాను. చూడండి, నేను పొడు పొడుగా కట్ చేశాను. ఇలా పొడుగుగా నేతగా ఉన్నాయి కదా, చాలా బాగుంటుంది టేస్టు. ఇలా మొత్తం ఇలా కట్ చేసుకోవడమే. నేను కడాయి పెట్టాను, కడాయి పెట్టింది తీసేయలేదు. నేను నూనె కూడా వేసాను, ఒక రెండు స్పూన్లంత నూనె వేసాను. కొద్దిగా ఈ స్పూన్తోనే రెండు స్పూన్ల నూనె వేసాను. ఇప్పుడు మనం నేత దొండకాయలన్నీ వేసేసుకుందాము. చూడండి, అక్కడక్కడ ఎర్రగా కనిపిస్తున్నాయి కదా, అవేం కాదు, మామూలుగా ఎర్రగా లేవు, మా కొంచెం ఉన్నాయి, అందుకే ఎందుకులే అని నేను అలాగే వేసేసాను. ఇది మనం ఫ్రై కాబట్టి మూత పెట్టొద్దు జల్దీ. మూత పెడితే మనకు మెత్తబడుతుంది, గిజ్జు గిజ్జుగా అవుతుంది అన్నమాట. ఇట్లా అలగలగా రావు దొండకాయలు. కొంచెం సేపు ఒక ఐదు నిమిషాలు ఇలాగే ఫ్రై చేయాలి. చేసిన తర్వాత ఉప్పు వేయాలి. ఉప్పు కూడా ఇప్పుడే వేయొద్దు, కొంచెం గట్టి పడుతుంది ఇట్లా మనం ఫ్రై చేస్తే. ఉప్పు వేస్తే ఏమవుతుందంటే ఫ్రై అవుతుంది, ఎక్కువ ఉండయి కదా ఇవి. కొన్ని కొన్ని అయితేనేమో మనకు అలగల ఉంటుంది కాబట్టి ఫ్రై అవుతుంది, జల్దీ ఫ్రై అయినట్టుగా అనిపిస్తుంది. కొద్దిగా ఇట్లా కానిద్దాం, మూత పెట్టద్దు, ఒక ఐదు నిమిషాలు ఇలాగే ఫ్రై చేద్దాం. ఓకే, చూడండి dondakaya fry అయిపోయింది. నేను ఇప్పటి వరకు ఉప్పు వేయలేదు, పసుపు వేయలేదు, ఇప్పుడు వేస్తా. చూడు, మనం మూత పెట్టకున్నా కూడా ఇది ముద్దుగా మగ్గిపోయింది చూడండి. దీంట్లో మనం ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, నేను ఆనియన్లు వేయట్లేదు. కొద్దిగా దీనికి తగినంత ఉప్పు వేద్దాం, కొంచెము పసుపు కూడా వేద్దాం.
ఇంకో కొంచెం సేపు, ఇంకొక ఐదు నిమిషాలు అయితే ఇది మొత్తం ఇలా ఫ్రై అయిపోతుంది. అక్కడక్కడ ఉంది కదా, ఫ్రై అయిపోతుంది. ఇంకొక ఐదు నిమిషాల తర్వాత మూత పెట్టాల్సిన అవసరం లేదు. తర్వాత కారం వేసేసుకుందాం. మనం పుట్నాల పౌడర్ కూడా వేసుకోవచ్చు. మనం తినే పుట్నాలు ఉంటాయి కదా, లేదు అనుకుంటే మనం కొంచెం ప కొబ్బరి పల్లి పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఫ్రైలు అంటే అట్లా కారం కొంచెం మిర్చి, ఎండుమిర్చి కలిపి మనం గ్రైండ్ చేసుకొని పౌడరు యాడ్ చేసుకోవచ్చు దీంట్లో, చాలా బాగుంటుంది. కొంచెం తెల్లుల్లిపాయ కూడా యాడ్ చేసుకొని వేసుకోవచ్చు, బాగుంటుంది అన్నమాట. ఓకేనండి, చూడండి ఫ్రై అయిపోయింది. కొద్దిగా మనం కారం వేసేద్దాం దీంట్లో. కారము ఇది మాది కొంచెం కారం ఉంటుంది, మీరు చూసేసుకో. ఒక హాఫ్ స్పూన్ వేస్తే చాలు. మరి కారం కూడా తినేవాళ్ళు తింటారులే, మా ఇంట్లో కొంచెం కారం తక్కువ తింటారు. పుట్నాల పౌడర్ వేసుకుంటే కూడా బాగుంటుందండి. నా దగ్గర లేదు, తీయాలి చేయాలి, అది అయిపోయింది. దీంట్లో కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకుందాం. మనకి ఇలా ఆయిల్లా కనిపించదు అన్నమాట ధనియాల పౌడర్ వేస్తే. కొంచెం ఒక స్పూన్ అంత ధనియాల పౌడర్ వేస్తుంది. చూడండి dondakaya ఫ్రై రెడీ అయిపోతుంది. ఎలా అనిపిస్తుంది చూడండి, చూస్తుంటేనే అబ్బబ్బబ్బా నోట్లో ఇలా పెట్టుకొని కసక్కున కొరికేయాలన్నంత అనిపిస్తుంది. చూడండి ఎంత బాగుంది. అన్నంలో కూడా మంచిగా ఉంటుంది. పప్పుచారు dondakaya ఫ్రై ఇలా పెట్టుకొని తింటుంటే సూపర్ ఉంటుందండి. ఓకే, దీంట్లో కొంచెం కొబ్బరి పౌడర్ లేకున్నా మనం శనగపిండి కూడా వేసుకోవచ్చు. నేను కొబ్బరి పౌడర్ కూడా మా ఇంట్లో లేదండి, కొంచెం నేను ఇది వేసేస్తున్నా. శనగపిండి ఇది ఒక స్పూన్ అంతా శనగపిండి వేసా. మనం కొంచెం చూసినాక ఇలా ఫ్రై అయినాక ఇంకా కొద్దిగా కూడా యాడ్ చేసుకోవచ్చు. శనగపిండి కూడా దీంట్లో నూనెలో క్రిస్పీగా అయిపోతుంది అనమాట. దొండకాయకి ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఒక స్పూన్ వేసిన వేసుకోండి. మీకు చా ఒకసారి ట్రై చేయండి. శనగపిండి వేస్తే కూడా చాలా బాగుంటుంది. శనగపిండిది మనకు కొంచెం వాసన వస్తు ఫ్రై అవుతుంటే కొంచెం వాసన వస్తుంటుంది మనకు, అప్పుడు అయిపోయింది అనుకోలే. చూడండి ఎంత బాగుంది కదా దొండకాయ చూస్తుంటే. శనగపిండి వేసుకోవచ్చు, పుట్నాల పప్పు వేసుకోవచ్చు, శనగపప్పు కందిపప్పు, శనగపప్పు మినపప్పు కలిపి కూడా దీంట్లో యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది.